బాగీ రాథోడ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అమరొచ్చి వాళ్ళ మాటలు వినేస్తాడు. ఫుల్ ఫన్నీగా ఉంటుందన్నమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందంటే ఇంకా బాగీ అయితే కొడైకెనాల్ వెళ్ళడానికి సూట్ కేసు సర్దుతూ ఉంటుందన్నమాట. ఇంకా రాథోడ్ వచ్చేసి may I come in madam అని అడుగుతూ ఉంటాడు. అసలు నా దగ్గర పర్మిషన్ ఏంటి రాథోడ్, లోపలికి వచ్చేసాయి అని బాగీ అంటూ ఉంటుందన్నమాట. అసలు బాగీతో రాథోడ్కి ఎంత చనువున్నా కానీ ఆ రెస్పెక్ట్ని ఆ ప్రైవసీని ఎప్పుడు మెయింటైన్ చేస్తాడనమాట. ఇంకా రాథోడ్ లోపలికి వెళ్తాడనమాట బాగీ దగ్గరికి. ఎందుకు మేడం ఇన్ని బట్టలు సర్దుతున్నారు, మనం అక్కడ సెటిల్ అవ్వడానికి వెళ్తున్నామా, మనం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం మేడం అనేసి రాథోడ్ అంటాడనమాట. ముందు నన్ను మేడం అని పిలవడం ఆపేసేయ్, నువ్వు నాకు బ్రదర్ లాంటి వాడివి, నన్నైతే మిస్సమ్మ అని పిలువు అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. అలాగే మిస్సమ్మ అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. ఇలా మాట్లాడా సంతోషం అనేసి బాగి అంటదనమాట. ఇంకా ఇవి నా ఒక్కదాని బట్టలే కాదు రాథోడ్, మీ సార్ బట్టలు కూడా కలిపి సర్దుతున్నాను. అసలు మీ సార్కి ఏదన్నా తక్కువ పడిందనుకో అది లేదు ఇది లేదు అని అంటూనే ఉంటాడు. ఈ మాటకు ఆ మాటే మీ సార్కి చాలా కోపం ఎక్కువ రాథోడ్ అనేసి బాగి అంటదనమాట. అదే టైంకి అమర్ వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు అక్కడికి వచ్చి. ఇంకా రాథోడైతే మిస్సమ్మ అది అది అని అంటూ ఉంటాడనమాట. చెప్పొద్దు నేను వచ్చాను అన్నట్టు అమర్ అయితే తల అడ్డంగా ఊపుతాడనమాట. మా సారు ప్రేమ కూడా ఎక్కువగా చూపిస్తారు మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటూ ఉంటే, ఏ లూస్ ఏ క్రాక్ అని పిలవడం ప్రేమ, ప్రేమ అంటే ఎలా ఉండాలా, రోజా పువ్వులాగా పరిమళంగా ఉండాల, స్వచ్ఛంగా ఉండాల, ప్రశాంతంగా ఉండాల. మీ సార్ ఎలా ఉంటాడు, రోజా పువ్వుకున్న ముళ్ళులాగా ఉంటారు అనేసి బాగి అంటదనమాట. ఇంకా మన అమరైతే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడనమాట. నిజమే అండి, ఫ్యామిలీ మెంబర్స్కి ఏదన్నా అయితే అదే ముళ్ళులాగా అందరి మీద విరుచుకుపడి గుచ్చి గుచ్చి చంపేయడానికి కూడా వెనకాడ్డనమాట. ఇంక ఇప్పుడు అవన్నీ ఎందుకులే మిస్ అమ్మ, బ్యాగ్ సర్దేసే అని అంటూ ఉంటాడనమాట రాథోడు. నేను సర్దుతూనే మాట్లాడుతున్నాను కదా రాథోడ్, అసలు నేను ఎంత అందంగా ఉంటాను, అసలు ఇంత అందమైన అమ్మాయి పైన ప్రేమ చూపించకుండా ఎప్పుడు గుర్రుగా ఉంటాడేంటి, అసలు నవ్వడం మానేయమని ఎవరన్నా చెప్పారా, ఎప్పుడు నవ్వనే నవ్వరు, సీరియస్గా ఉంటాడు రాథోడ్ అనేసి బాగి అంటదనమాట. మిస్ అమ్మ ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు బ్యాగ్ సర్దేసేయ్, మా సారు అయితే మనసులో నీ మీద ప్రేమను చూపిస్తూనే ఉంటాడులే అనేసి రాథోడ్ అంటాడనమాట. మనసులో కాదు రాథోడ్, నా పైన ప్రేమ చూపించాలి కదా అనేసి బాగి అంటదనమాట. ఇప్పుడు లాజిక్లు అవసరమా, ముందు బ్యాగ్ సర్దేసేయ్ అని రాథోడ్ టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఆయన వచ్చి మన మాటలు ఏమన్నా వింటున్నారా అనేసి బాగి అలా తల పైకెత్తగానే అక్కడ అమరు ఉంటాడనమాట. ఇంకా మన రాథోడైతే బ్యాగ్ ఇచ్చే మిస్సమ్మ నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అయినా కానీ ఆయన వచ్చాడని నాకు చెప్పాలి కదా రాథోడ్ అనేసి మిస్సమ్మ అయితే చిన్నగా అడుగుతూ ఉంటుందన్నమాట. అసలు నాకు చెప్పనిచ్చే ఛాన్స్ ఎక్కడిచ్చావు నువ్వు మిస్సమ్మ అనేసి రాథోడ్ అనేసి ఇంకా ఆ బ్యాగ్ తీసుకొని కిందకి వెళ్తాడనమాట. ఇంకా మిస్సమ్మ అయితే టెన్షన్ పడుతూ అటు పక్కకు తిరిగిద్ది అనమాట. ఇంకా అమరైతే నేను వచ్చాను అన్నట్టు ఆహాహా అని దగ్గుతూ ఉంటాడనమాట. అయినా కానీ నిజంగా మీరు వచ్చేసారని నిజాలన్నీ మాట్లాడేశానండి, నిజాన్ని నిజమని ఒప్పుకోవాలి కదా అనేసి బాగి కన్ఫ్యూజన్లో ఏదేదో మాట్లాడిద్ది అనమాట. ఏమన్నావు, నేను ఎప్పుడు సీరియస్గా ఉంటానా? లేదండి, మీ ఫేస్ ఎప్పుడు స్మైలీ ఫేస్, అసలు ఆ మాట అన్న వాళ్ళే ఎప్పుడు సీరియస్గా ఉంటారు అనేసి అమర్ బుగ్గలు పట్టుకొని లాగుతూ చెప్తుంది అనమాట. ఇంకా ఏదో అన్నావే మిస్సమ్మ అనేసి అమర్ అంటాడనమాట. మహాప్రభు నన్ను క్షమించండి, తప్పైపోయింది అనేసి వేడుకుంటుంది అనమాట. ఇంకా అమర్ సరే అని సైలెంట్ అయిపోతాడు. సరే ఆ బ్యాగ్ ఇచ్చేసేయ్ అని చెప్పేసి ఇంకో బ్యాగ్ ఉంటే అది తీసుకొని అమర్ కిందకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా బాగి కూడా కిందకి వెళ్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.